మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. శ్రీ కాత్యాయని శ్రీ కాత్యాయని శ్రీలలితాంబిక శ్రీలలితాంబిక కంచి కామాక్షి మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. నిండు ముత్తైదువ నిండు ముత్తైదువ కంచి పట్టు చీరగట్టి కంచి పట్టు చీరగట్టి అభయ స్వరూపిణి ఆనందదాయిని శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. నాదస్వరూపిణి నాదస్వరూపిణి బిందు కళాధరి బిందు కళాధరి ముగ్గురమ్మలకు మూల పొటమ్మ శ్రీ కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాద పల్లకి, ఎక్కినాద పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి,
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి. శ్రీ చౌడేశ్వరి శ్రీ చౌడేశ్వరి శ్రీ భ్రమరాంబిక శ్రీ భ్రమరాంబిక మహిమ స్వరూపిణి మంగళదాయిని మన కనక దుర్గమ్మ ఎక్కినది పల్లకి.
ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి, ఎక్కినాది పల్లకి.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి దుర్గమ్మ ఎక్కినది అందాల పల్లకి.
సాధు జంగమా ఆది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. అండము నీవే పిండము నీవే, ఓ ఆత్మము నీవే పరమాత్మము నీవే, అఖిలాండం బ్రహ్మాండము నీ తాండవమే, అతల సుతల పాతాళము నీ కీర్తనమే. ఓహో పగలు రేయి తీరాలకు వారధి నీవే, ప్రళయ విలయ గమనాలకు సారథి నీవే. సాధు జంగమా ఆది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా, సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. గిరి సుర సుత గౌరీ సఖీ అయి నీ తోడుండా, శంఖ జోలే శంకు పుర్రే నీకు పోదండం, రంగులేని నాగమణి మేడలోన వెలుగుచుండ, ఏమీ లేని బైరాగోలే యాచించుచుండా, వెన్నెలనే తలపై కొలువై చిందులడ ఎందుకురా బూడిద నీ నొసట, గిరిజనమే నీకు బంధువులైరిరా, సిరులున్నా మురువము చిత్రమురా. కలిమేలేమి కష్టము సుఖము ఓ నీ తూకములో అంతా ఒకటే. అఖిలాండం బ్రహ్మాండము నీ తాండవమే, అతల సుతల పాతాళము సంద్రము నీవే. ఓహో ఉండి లేనట్టుండి ఉనికివి నీవే, ప్రళయ విలయ తాళాలకు కర్తవు నీవే. సాధు జంగమా ఆది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా. సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా. ఓ బిల్వమాల సుగంధాల పూసిన పూల పల్లకి నేల తలపించేను కమనీయంగా శివుడా నీలీలా. సద్గురు వేదం శంభుని నాదం అందాల ఈ సుందరధామం నింగి నేలక నిచ్చెన వేసే పావన పీఠము. ఈ దినమే గానం ప్రణవనాదముగా ఢమరుకమే ధిమి ధిమి రోగెనురా. భువి నించే గంగాం దివికే పొంగెనురా, నటరాజై శివుడే ఆడెనురా. నమ శివాయ సిద్ధనమాయ, ఓహో సిద్ధనమాయ అభిశుద్ధనమాయ. పంచాక్షరి జప మంత్రమే పరమ శివాయ, కైవల్యం కైలాసం నమ శివాయ. ఓహో అద్వైతం శివతత్వం సదా శివాయ, పూర్ణం పరిపూర్ణం గురు పూర్ణనమాయ. సాధు జంగమా ఆది దేవుడా, శంభో శంకర హరలింగ రూపుడా. సంచార జగతి నావతోవ నీవురా, ఆది అంతమేది నీకు లేదురా.
మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవలించియున్న స్వామి మేలుకో. తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. శేషపాన్పు పైనను పవలించియున్న స్వామి మేలుకో. తిరుమల గిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల్ల తెల్లవారుగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను.
అలవేల మంగపతి మేలుకో పద్మావతి నాదుడా. సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలుకొలుపులు పాడగా. అలివేల మంగపతి మేలుకో పద్మావతి నాదుడా. సప్త ఋషులే వచ్చిరి స్వామికి మేలుకొలుపులు పాడగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారుగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. సుప్రభాత సేవలో సేయంగ భక్తులెందర వచ్చిరి. సప్తగిరిలు వాడవు మేలుకమ సేవలన్నీ అందగా. సుప్రభాత సేవలో సేయంగ భక్తులెందర వచ్చిరి. సప్తగిరిలు వాడవు మేలుకమ సేవలన్నీ అందగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను. క్షీరంబోలే తెస్తే మే భక్తితో అభిషేకములు చేయగా. పూలన్నీ తెస్తేమయ్యా స్వామికి పాద పూజలు చేయగా. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ. తెల తెల్లవారగాను తూర్పున ఉదయ భానుడు వచ్చెను.
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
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 బెజవాడ పురములో కృష్ణానదీ తీరములో,
బెజవాడ పురములో కృష్ణానది తీరములో,
బెజవాడ పురములో కృష్ణానదీ తీరములో,
బెజవాడ పురములో కృష్ణానది తీరములో,
నువ్వు కొండ పైన వెలసవే దుర్గమ్మ మమ్ము కాపాడే రక్షించు మాయమ్మ.
నువ్వు కొండపైన వెలిసేవే దుర్గమ్మ మమ్ము కాపాడి రక్షించు మాయమ్మ.
నువ్వు కొండపైన వెలసవే దుర్గమ్మ మమ్ము కాపాడే రక్షించు మాయమ్మ.
నువ్వు కొండపైన వెలిసేవే దుర్గమ్మ మమ్ము కాపాడి రక్షించు మాయమ్మ.
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసాము,
పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేశాము,
పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేసాము,
పసుపు కుంకాలతోటి పూజలెన్నో చేశాము.
వేపాకు తోరణాలు కట్టాము నీకు పొంగల్లో నైవేద్యం పెట్టాము.
వేపాకు తోరణాలే కట్టాము నీకు పొంగల్లో నైవేద్యం పెట్టాము.
వేపాకు తోరణాలే కట్టాము నీకు పొంగల్లో నైవేద్యం పెట్టాము.
వేపాకు తోరణాలే కట్టాము నీకు పొంగల్లో నైవేద్యం పెట్టాము.
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కలాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
నిన్నే నమ్మి వచ్చాము నీ దీక్షను పూనాము,
నిన్నే నమ్మి వచ్చాము నీ దీక్షను బూనేము,
నిన్నే నమ్మి వచ్చాము నీ దీక్షను పూనాము.
నిన్నే నమ్మి వచ్చాము నీ దీక్షనే బూనేము.
నీ శరణం పాడామే ఓయమ్మ మమ కాపాడే రక్షించు దుర్గమ్మ.
నీ శరణమే పాడాము ఓయమ్మ మమ్ము కాపాడు రక్షించు దుర్గమ్మ.
నీ శరణం పాడామే ఓయమ్మ మమ కాపాడే రక్షించు దుర్గమ్మ.
నీ శరణమే పాడాము ఓయమ్మ మమ్ము కాపాడు రక్షించు దుర్గమ్మ.
చుక్కల్లాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
చుక్కలాంటి చుక్కల్లో లచ్చలాది చుక్కల్లో,
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
ఏ చుక్కనున్నావో దుర్గమ్మ మరి ఏ దిక్కునుంటావో మాయమ్మ.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి మంగాపతి. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి మంగాపతి. సొగసైన ఏడేడు శిఖరాలపైన సోయగమొలికే నీ ఆలయాన.
నీ గుణగానమే నే పాడలేనా, నీ గుణగానమే నీ పాడలేనా. నిన్ను దర్శించే వేళలో ఆ వేళలో ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నివే మాగతి మంగాపతి. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి మంగాపతి. ఆకాశరాజుకు అల్లుడ నీవై అలమేలు మంగకు సకుడవు నీవై. ఆకాశరాజుకు అల్లుడ నీవై అలమేలు మంగకు సకుడవు నీవై. అఖిల జగాలకు ఆధారమొసగే, అఖిల జగాలకు ఆధారమొసగే. అనుపము జగదోధారక జగద్రక్షక ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నివే మాగతి మంగాపతి. కోటి దివ్వెలు వెలిగే వేళ కొలువన నినుగని మురిసే వేళ. కోటి దివ్వెలు వెలిగే వేళ కొలువన నినుగని మురిసే వేళ. దీనవదనులై నిలుచున్న వేళ, దీనవదనులై నిలుచున్న వేళ. దీవెనలొసగే దైవమా మా దైవమా. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నివే మాగతి మంగాపతి. ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నివే మాగతి మంగాపతి.
దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. రావి వలస పురభక్తుల నారాయణ, నీకు వందనాల మేలు కొలుపు నారాయణ.
రావి వలస పురభక్తులు నారాయణ, నీకు వందనాలు మేలుకొలుపు నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ, నది వద్దకు వెళ్ళాము నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ, నది వద్దకు వెళ్ళాము నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. స్నానాలే చేసాము నారాయణ, నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. స్నానాలే చేసాము నారాయణ, నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. గుడిని శుద్ధి చేసాము నారాయణ, నీకు అభిషేకం చేస్తాము నారాయణ. గుడిని శుద్ధి చేసాము నారాయణ, నీకు అభిషేకం చేస్తాము నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ, రామహారతలే పడతాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ, రామహారతలే పడతాము నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ, రామ రామ అంటూనే నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ, రామ రామ అంటూనే నారాయణ. రామ రామ అంటూనే నారాయణ, నీ పాదం పట్టాము నారాయణ. రామ రామ అంటూనే నారాయణ, నీ పాదం పట్టాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దశావతారుడవు నారాయణ. తుమ్మ పూలు తెచ్చాము నారాయణ, తృప్తిగా పూజిస్తాము నారాయణ. తుమ్మ పూలు తెచ్చాము నారాయణ, తృప్తిగా పూజిస్తాము నారాయణ. బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దాసవతారుడవు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దాసవతారుడవు నారాయణ.
వడపప్పు పాయసము నారాయణ నీవు మనసారా స్వీకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ నీవు మనసారా స్వీకరించు నారాయణ. దండ దండము స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. దండ దండము స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ.
రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. శివకేశవ తనయుడంట
వెన్నెలో వెన్నెల.
సిరులిచ్చే దేవుడంట
వెన్నెలో వెన్నెల.
పంబనది తీరమన
వెన్నెలో వెన్నెల.
జన్మించిన దేవుడంట
వెన్నెలో వెన్నెల.
మెడలో మణిహారముతో
వెన్నెలో వెన్నెల.
పందల రాజుకు దొరికే
వెన్నెలో వెన్నెల.
మణికంఠుడాయనమ్మ
వెన్నెలో వెన్నెల.
మహిమగల్ల దేవుడమ్మ
వెన్నెలో వెన్నెల.
పందల యువరాజమ్మ వెన్నెల తన పావన రూపుడమ్మ వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. శివుని వంటి మేధస్సు
వెన్నెలో వెన్నెల.
విష్ణు వంటి తేజస్సు
వెన్నెలో వెన్నెల.
కలగలసిన బాలుడమ్మ
వెన్నెలో వెన్నెల.
కలియుగ పురుషుడమ్మ
వెన్నెలో వెన్నెల.
మాట రాని వారి నోట
వెన్నెలో వెన్నెల.
మాటనే పలికిస్తాడంట
వెన్నెలో వెన్నెల.
నడవలేని వారినైనా
వెన్నెలో వెన్నెల.
అడవుల దాటిస్తాడమ్మ
వెన్నెలో వెన్నెల.
శరణమంటే చాలు వెన్నెల శరాలన్నీ తొలగిస్తాడు వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల. మహిమాన్విత మాల వేసి
వెన్నెలో వెన్నెల.
మహిమాన్విత మాల వేసి
వెన్నెలో వెన్నెల.
మండల దీక్ష చేసి
వెన్నెలో వెన్నెల.
ఇల్లు వాకలిడిచిపెట్టి
వెన్నెలో వెన్నెల.
ఇరుముడనే ఎత్తుకొని
వెన్నెలో వెన్నెల.
కాలే పుల్లైతున్నా
వెన్నెలో వెన్నెల.
తనువు సొమ్మ చెల్లుతున్నా
వెన్నెలో వెన్నెల.
రాళ్ళ ముళ్ళు తగిలి ఒళ్ళు
వెన్నెలో వెన్నెల.
రక్తాలే కారుతున్నా
వెన్నెలో వెన్నెల.
తనను నమ్మి నడిచి వస్తే వెన్నెల మన పాపాలే కడిగిస్తాడు వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకి వందనాలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల. మకర సంక్రాంతి రోజు
వెన్నెలో వెన్నెల
కాంతమలై కొండపైన
వెన్నెలో వెన్నెల
మకర జ్యోతిగా వెలిగి
వెన్నెలో వెన్నెల
వేగు చుక్కతానమ్మ
వెన్నెలో వెన్నెల
జన్మల ఒకసారైనా
వెన్నెలో వెన్నెల
మకర జ్యోతి దర్శిస్తే
వెన్నెలో వెన్నెల
ధన్యమంట మన జన్మ
వెన్నెలో వెన్నెల
ఉండదంట మరు జన్మ
వెన్నెలో వెన్నెల
ఆపదలను అంతము చేసి వెన్నెల మన ఆపద్బాంధవుడంట వెన్నెలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల అయ్యప్పక వందనాలో వెన్నెల. రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలు వెన్నెల.
దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. రావి వలసపుర భక్తులు నారాయణ నీకు వందనాల మేలు కలుపు నారాయణ. రావి వలసపుర భక్తులు నారాయణ నీకు వందనాల మేలు కలుపు నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ నది వద్దకు వెళ్ళాము నారాయణ. పొద్దు పొడుపు ముందు లేచి నారాయణ నది వద్దకు వెళ్ళాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. స్నానాలే చేశాము నారాయణ నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. స్నానాలే చేశాము నారాయణ నీ గుడి వద్దకు వచ్చాము నారాయణ. గుడిని శుద్ధి చేశాము నారాయణ నీకు అభిషేకం చేస్తాము నారాయణ. గుడిని శుద్ధి చేశాము నారాయణ నీకు అభిషేకం చేస్తాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ రామహారతలే పడతాము నారాయణ. దీపధూపాలు ఇస్తాము నారాయణ రామహారతలే పడతాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడవు నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ రామ రామ అంటూనే నారాయణ. రావి వలస భక్తులంత నారాయణ రామ రామ అంటూనే నారాయణ. రామ రామ అంటూనే నారాయణ నీ పాదం పట్టాము నారాయణ. రామ రామ అంటూనే నారాయణ నీ పాదం పట్టాము నారాయణ. తుమ్మ పువ్వులు తెచ్చాము నారాయణ తృప్తిగా పూజిస్తాము నారాయణ. తుమ్మ పువ్వులు తెచ్చాము నారాయణ తృప్తిగా పూజిస్తాము నారాయణ. దండ దండమ స్వామి నారాయణ నీవు దశావతారుడువు నారాయణ.
బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. బంతి పూలు తెచ్చాము నారాయణ, భక్తితో పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ. గన్నేరు పూలు తెచ్చి నారాయణ, ఘనముగా పూజిస్తాము నారాయణ. వడపప్పు పాయసము నారాయణ, నీవు మనసారా సేకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ, నీవు మనసారా స్వీకరించు నారాయణ. వడపప్పు పాయసము నారాయణ, నీవు మనసారా స్వీకరించు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దశావతారుడువు నారాయణ. దండ దండమ స్వామి నారాయణ, నీవు దశావతారుడువు నారాయణ.